కాలేజీ ఫీజు కట్టలేదని కావలి పట్టణంలోని శ్రీ సాయి నర్సింగ్ కళాశాల యాజమాన్యం విద్యార్థినిలను శనివారం గెంటివేసింది. నర్సింగ్ మూడో సంవత్సరం చదువుతున్న ముప్పై మంది విద్యార్థులను బయటకు పంపారు. ఆఖరి సంవత్సరం రూ. యాభై వేలు కట్టలేదని ఎగ్జామ్ ఫీజు కట్టించుకోకుండా పంపారు. దిక్కుతోచని స్థితిలో విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. మొత్తం ఫీజు చెల్లిస్తేనే పరీక్షలు రాయనిస్తాం అని యాజమాన్యం ఖరాఖండీగా తెలిపింది.
మరి ఎంఆర్ఓ వచ్చి ఎందుకు వస్తున్నారు మరి ఇప్పుడు?
Five thousand.
వాళ్ళు చెప్పింది ఎంఆర్ఓ ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ ఎంఆర్ఓ అసలు?
Five hundred.
మరి ఎంఆర్ఓ వచ్చి ఎందుకు వస్తున్నారు మరి ఇప్పుడు?
Five thousand.
వాళ్ళు చెప్పింది ఎంఆర్ఓ ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ ఎంఆర్ఓ అసలు?
Five hundred.
మరి ఎంఆర్ఓ వచ్చి ఎందుకు వస్తున్నారు మరి ఇప్పుడు?
Five thousand.
వాళ్ళు చెప్పింది ఎంఆర్ఓ ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ ఎంఆర్ఓ అసలు?
Five hundred.
అందరూ తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.